రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేసి తొలి మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు కారం తమ్మన్నదొర పేరు పెట్టాలని ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్ మీడియం వెంకటస్వామి, కుంజం వెంకటరమణమ్మ, న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. కారం తమ్మన్నదొర, కారుకొండ సుబ్బారెడ్డిల అనుచరుల వివరాలను ప్రభుత్వం వెంటనే సేకరించి ప్రచురించాలని, వారి కుటుంబాలకు తగిన గుర్తింపు ఇవ్వాలని వారు కోరారు. స్థానిక ప్రెస్ క్లబ్లో టి సాయి పుష్ట, ముచ్చిక భాస్కర్, కృష్ణంరాజు దొర, సోమాల దుర్గాప్రసాద్, సోడె పుష్ప, జక్కల పాండవులు, పూనెం విష్ణు, ముచ్చిక రంజిత్ కుమార్, గడుతూరి చిన్నారావు, అరగంటి వీరభద్రారెడ్డి, రెచ్చల అబ్బాయిరెడ్డి, మామిడి చిన్నారెడ్డి, కారం తమ్మనదొర, బంతపల్లి కుటుంబ సభ్యులు కారం జగదాంబ, కారం శ్రీరాము, కారం బాపిరాజు, కారం సుజాత, కారం శ్రీనివాస్ దొర తదితరులతో కలిసి శుక్రవారం ఉదయం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆదివాసీ స్వాతంత్ర సమరయోధుల వివరాలు సేకరించి ప్రచురించిన కరపత్రాలను భారత న్యాయవాదుల సంఘం జాతీయ నాయకులు ముప్పాల సుబ్బారావు ఆవిష్కరించారు. అయినారపు సూర్యనారాయణ మాట్లాడుతూ భారతదేశంలో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకు ముందే బ్రిటిష్ వారిపై ఆంధ్ర ప్రాంతంలోని రంపచోడవరం కేంద్రంగా రంప తిరుగుబాటు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది నుండి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది వరకు జరిగిందని, దీనికి రంపచోడవరం మండలంలోని బందపల్లికి చెందిన కోయ ముఠాదారు కారం తమ్మన్నదొర నాయకత్వం వహించారని చెప్పారు.
ఈరోజు తొలి గిరిజన వీరుడు పద్దెనిమిది వందల నలభైలోనే బ్రిటిష్ వారితో పోరాటం చేసినటువంటి కారం తమ్మన్నదొర నూట నలభై ఐదవ వర్ధంతి. ఆ సందర్భంగా ఈరోజు మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల్లో ఎన్నికల ముందు రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఇస్తామని చెప్పేసి ప్రకటించారు కాబట్టి ఆ జిల్లాను కారం తమ్మన్నదొర జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నాం. అదే సమయంలో మరో పోరాట యోధుడు కారుకొండ సుబ్బారెడ్డి, ఆయన్ని ఉరితీసి రాజమండ్రి తీసుకొచ్చి కోటగుమ్మం దగ్గర ఆయన ఇనప పంజరంలో పెట్టి వేలాడదీస్తే పంతొమ్మిది వందల ఇరవై దాకా కూడా అస్థిపంజరం అక్కడే ఉన్నదని చెప్పేసి చరిత్రలో ఉంది. కాబట్టి ఈ ఆయనకు సంబంధించినటువంటి ఆయన అనుచరులు పది మందిని ఉరితీశారు, ముప్పై ఐదు మందిని గుంటూరు సెంట్రల్ జైలుకి పంపించారు యావజ్జీవం వేసి, ఎనిమిది మందిని అండమాన్ పంపించారు. ఇంత చరిత్ర ఉన్నటువంటి గిరిజనులకు సంబంధించి ఏ విధమైనటువంటి రికార్డు కూడా ఇవాళ ప్రభుత్వం దగ్గర లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ ఏ పరిస్థితిలో ఉన్నారో కూడా ఇవాళ ప్రభుత్వం దగ్గర లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. కేంద్రం గుర్తించి కారం తమ్మన్న ద్వారా కారుకొండ సుబ్బారెడ్డిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం అక్కడ సంస్మరణ సభ ప్రకటించింది డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయా స్వాతంత్రం వచ్చిన సందర్భంగా. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా దానికి సంబంధించి ఏ విధమైన కార్యక్రమం కూడా తీసుకోలేదు. అదే కారం తమ్మన్న ద్వారా కూడా ముప్పై మంది అనుచరులతోటి ఒక ముఠాగా ఏర్పడి ఒక ఒక ఉద్యమాన్ని చేపట్టి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేస్తే ఆ ముప్పై మంది ఎవరు, వాళ్ళ పరిస్థితి ఏంటి? అదే సమయంలో ఇక్కడ డెబ్బై పద్దెనిమిది వందల నలభై ఆరులోనూ ఒక ఆయన అరెస్ట్ చేసి ఇక్కడ రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా తరలించారు. ఆయన ఆయన ట్రైల్కి కేసు ట్రయల్కి రాకుండానే ఆయన చనిపోయాడు. మరి ఇటువంటి డేవిడ్ ఆర్నాల్డ్ అని ఎక్కడో వేరే ఎవరో ఈ చరిత్ర అంతా రికార్డ్ చేశారు. కానీ ఇక్కడ ఇక్కడ మన రాష్ట్రంలో ఇక్కడ సరైనటువంటి లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. వాళ్ళు చేయాల్సిన పని ఇదే, ఇలాంటివన్నీ చేయాలి. కానీ వాళ్ళు ఇప్పటివరకు కూడా చేయలేదు. అలాగే కేంద్రంలో హోమ్ అఫైర్స్ వాళ్ళ వాళ్ళ పని కూడా ఇదే, స్వాతంత్ర సమరయోధులకు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబాలను ఐడెంటిఫై చేయడమే. వాళ్ళు ఇప్పటి వరకు కూడా సరే దీని ఈ రెండు విషయాల్లోనూ కూడా వీళ్ళిద్దరి విషయంలోనూ కూడా చేయకపోవడానికి కారణం వీళ్ళు గిరిజనులు అవడమే. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తగిన వాళ్ళ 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 అనుచరులకు సంబంధించి ప్రత్యేకమైన కార్యక్రమం ఆగస్టు పదిహేనవ తేదీలోగా ప్రభుత్వం తీసుకోవాలని ఈ గ్రామ గ్రామాన మేము కరపత్రాలను కూడా పంపిణీ చేసే కార్యక్రమం పెట్టి చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తున్నాం ఆదివాసీ మహాసభగా.